నెక్స్ట్ వచ్చేసి వైలెట్ అండి, గ్రీన్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి. ఇందులో కూడా మనకు కలనేత షేడ్ వస్తుంది. సో మీకు కనిపిస్తున్న కలరే పింక్ అండ్ వైన్ కాంబినేషన్ అన్నమాట. ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఆ కలర్ ఎగ్జాక్ట్గా ఉంది. సో పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ పీకాక్ బ్లూలో డార్క్ అండి, మంచి డార్క్ ఇచ్చారు. మీకు కనిపిస్తున్న కలరే, మీకు ఎలాగైతే కనిపిస్తుందో అదే కలర్. డార్క్గా ఎలా కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే అంతే డార్క్గా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి wine colour, wine with green combination వచ్చింది. రేర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. Wine with green combination, పళ్ళు, బ్లౌజ్. ఫస్ట్ కలర్ అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కల్నేత షేడ్ వస్తుంది. సో మనకి టెంపుల్ బోర్డర్లో వస్తుంది. ఈ విధంగా మంచి టెంపుల్ బోర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఓవరాల్ శారీ అండి. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఓవరాల్ శారీ అండ్ ఇది కచ్చెంగు.
నెక్స్ట్ కాంబినేషన్ కూడా ఈ డిజైన్ మీరు చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది, కామధేను డిజైన్. సో ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, మనకి ఇంతకుముందు కలర్ చార్ట్ వచ్చింది, బట్ ఈ కలర్ మాత్రమే డిమాండ్ వచ్చింది. ఏ కలర్ డిమాండ్ వస్తుందో వాటిని స్పెషల్గా మళ్ళీ మార్కెట్లో రీస్టాక్ చేస్తాము. సో కలర్ క్వాంటిటీ ఎక్కువ సేల్ అవుతుందంటే మనం అది ఆర్డర్ ఇస్తే అలా చేస్తారనమాట. బట్ ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ ఇవ్వాలి అలాంటి టైంలో. సో ఫేమస్ డిజైన్స్ని రీస్టాక్, సారీ ఫేమస్ కలర్ని, పర్టికులర్ కలర్ని రీస్టాక్ చేస్తామన్నమాట. సో మనకి ఏది డిమాండ్ నడిస్తే అది కదా. సో బాగా డిమాండ్ వచ్చిన కలర్, మంచి లైట్ కలర్ కాంబినేషన్కి. సో ప్యాటర్న్ చూడండి చాలా బాగుంటుంది, ఇది క్లియర్గా చూపిస్తాను. మనకి ఇది వైన్ కలర్ కాంబినేషన్తో రావడం వల్ల మెయిన్ హైలైట్ అయింది ఈ శారీకి. So wine colour blouse and wine కలర్లో వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ శారీ వచ్చేసి మనకి ఆనియన్ షేడ్ అనమాట. సో మీకు కనిపిస్తున్న షేడే. సో డిజైన్ మెయిన్ డిజైన్ చూడండి, ఇది వచ్చేసి మనకి డిజైన్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కామధేను డిజైన్ ప్లస్ ఈ విధంగా రాధాకృష్ణ డిజైన్ అనేది ఉంది. సో చాలా బాగుందన్నమాట. డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా శారీలో బాగా కనిపిస్తుంది. మనం కుచ్చుల దగ్గరైనా సరే, మనం పళ్ళు పాటు దగ్గరైనా సరే ఈ డిజైన్ అనేది చాలా హైలైట్ అయింది. పర్టికులర్ ఈ కలర్కి మాత్రం బాగా హైలైట్ అయింది. వైన్ కలర్ కాంబినేషన్, అక్కడక్కడ వైన్ షేడ్ వైన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది శారీ వచ్చి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అయ్యేటువంటి కలర్. ఇప్పుడు ఇది అన్ని స్కిన్ టోన్ వాళ్ళు వేసుకోవచ్చు కదా ఈ కలర్ అనేది. వైట్ కలర్ వాళ్ళు వేసుకుంటే ఇంకా వైట్ కనిపిస్తారు, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళు అయినా సరే మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్. సో ఈ కలర్ లాస్ట్ టైం 8 కలర్స్ చార్ట్లో ఈ ఒక్క కలర్ వచ్చింది, బట్ ఈ ఒక్క కలరే సేల్ అయిందండి. అన్నిట్లో ఈ ఒక్క కలరే హెవీగా డిమాండ్ వచ్చిన కలర్ అనమాట. సో అందుకోసం సింగిల్ కలర్ని రీస్టాక్ అయితే చేసాము. మంచి వైన్ కలర్తో రావడం వల్ల మంచి ఇప్పుడు చూడండి మంచి లుక్ అనేది చాలా బాగుందన్నమాట.
చాలా స్మూత్ అండి. శారీ కూడా వచ్చేసి మంచి సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. శారీ సాఫ్ట్ ఉంటుంది, మనకు కట్టుకున్నా సరే కంఫర్టబుల్గా ఉంటుంది. Rough and tough wash use కూడా చేసుకోవచ్చు. Patola item, same patola item అండి. మంచి కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. చాలా నీట్గా ఉంది శారీ. మంచి వైన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకొని కట్టుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇదే బ్లౌజ్ తోటి మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకొని కట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది.